chuchu T V.
కథల సమయం.
అనగనగా ఒక అందమైన ఊరిలో చాచా అనే ఒక అబ్బాయి ఉండేవాడు. చాచాకు ఒక అలవాటుంది. అతను అతిగా టీవీని చూస్తూ ఉండేవాడు. చివరికి టీవీ చూడటం బాగా అలవాటైపోయింది. అతనలా ఉండడం చూసి వాళ్ళమ్మ చాలా బాధపడేది.
చాచా, నువ్వు ఎక్కువ సమయం టీవీ చూస్తూ గడుపుతున్నావు. ఇలా ఒకే చోట ఉండకూడదు. ఒంటికి ఎంతో కొంత ఎక్సర్సైజ్ ఉండాలి. నువ్విలా చేయటం కరెక్ట్ కాదు.
మమ్మీ, కాస్త బ్రేక్ ఇవ్వు.
ఇలా టీవీ చూస్తూ కూర్చోటం కరెక్ట్ కాదు. అది నీకెందుకు అర్థం కావడం లేదు? ముందు ఆ టీవీని వెంటనే ఆపేయ్. నాతో ఇంకోసారి చెప్పించుకోకు.
కానీ మమ్మీ.
ముందు ఆ టీవీని వెంటనే ఆఫ్ చేయి. ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కావడం లేదా?
సరే సరే, నా పైన మీరు అరవడం మానేయండి. చూడండి, ఆపేశానుగా. హ్యాపీనా?
గుడ్. ప్రతిదానికి ఒక టైం అంటూ ఉంటుంది. ప్రతి పనికి లిమిట్ కూడా ఉంటుంది. ఇప్పుడు నువ్వు షూ వేసుకొని బయటికి వెళ్ళి ఆడుకో.
ఓకే.
చాచా తన వీడియో గేమ్ కన్సోల్ని తీసుకున్నాడు. వెంటనే దాన్ని తన పాకెట్లో దాచిపెట్టుకున్నాడు. తన షూ వేసుకుని ఇంట్లో నుండి బయటపడ్డాడు.
నేను ఆడుకోవడానికి వెళ్తున్నాను, త్వరగా తిరిగి వస్తాను.
జాగ్రత్తగా ఆడుకో స్వీట్ హార్ట్.
చాచా వాళ్ళ నాన్నగారు ఆఫీస్ నుంచి తిరిగి ఇంటికొస్తున్నారు. దారిలో చాచా ఒక చెట్టు కింద కూర్చొని వీడియో గేమ్ ఆడుతుండడం చూశారు.
హే హనీ, నేను ఇంటికొచ్చేశాను.
ఈరోజు ఎలా గడిచింది?
చాలా బాగా గడిచింది. నీకో విషయం తెలుసా? నేను ఇంటికొస్తున్న దారిలో చాచాని చూశాను.
అవును, కాసేపు బయట ఆడుకుంటే ఎక్సర్సైజ్గా ఉంటుందని నేనే వాణ్ణి పంపించాను.
కాని నేను చూసింది అది కాదు. అక్కడ చాచా చెట్టు కింద కూర్చుని వీడియో గేమ్ ఆడుకోవటం నేను చూశాను.
ఓ అవునా? నేను వాడి ప్రవర్తన చూసి చాలా వరీ అవుతున్నాను.
నేను కూడా చాచాతో కలిసి ఫుట్బాల్ ఆడదామని నేను కూడా ఎన్నోసార్లు ప్రయత్నించాను.
నేను కూడా వాడితో సైకిల్ తొక్కించాలని ప్రయత్నించాను, కానీ తొక్కలేదు. ఆ టీవీ ఇంకా వీడియో గేమ్స్తో తప్ప వాడింకా వేటితోనూ ఆడుకోవడం లేదు.
వాళ్ళిద్దరూ కలిసి మాట్లాడుతూ ఉండగా ఇంతలో బయట నుండి పిల్లల అరుపులు వినిపించాయి.
చాచా వాళ్ళమ్మ విండో నుండి చూసింది. కొంతమంది పిల్లలు అటూ ఇటూ పరిగెత్తడం, అల్లరి చేస్తూ అరవడం చూసింది. అలాగే పిల్లలందరూ ఆడుకోవడాన్ని కదలకుండా చూస్తూ ఉన్న చాచాని కూడా గమనించింది.
ఏం చూస్తున్నావు నువ్వు అక్కడ?
కొత్తగా మన ఎదురింట్లోకి వచ్చిన వాళ్ళకి నలుగురు పిల్లలున్నట్టున్నారు. వాళ్ళు ఆడుకోవటం మనవాడు అక్కడి నుంచుని చూస్తున్నాడు.
కనీసం ఇప్పుడైనా వాడు స్నేహితులను చేసుకుని బయట ఆడుకుంటాడో లేదో. పద, వెళ్ళి అక్కడ కూర్చొని వాడు ఏం చేస్తాడో చూద్దాం.
చాచా అక్కడే నిలబడి పిల్లలాడుతున్న బాస్కెట్బాల్, సాకర్ గేమ్లని చూస్తున్నాడు. పిల్లలందరూ ఎంతో సరదాగా ఆడుకుంటున్నారు. చాచా కూడా ఆడుకోవాలని అనుకున్నాడు. కాని చాచా ఇంతకు ముందెప్పుడూ ఇలాంటి గేమ్స్ ఆడలేదు. ఎలా ఆడాలో అతనికి అస్సలు తెలియదు. ప్రతిరోజూ అక్కడే నిలబడి వాళ్ళ ఆటల్ని గమనిస్తూ ఉండేవాడు. తర్వాత ఒకరోజు అక్కడ ఆడుకుంటున్న పిల్లలు చాచా వాళ్ళని చూస్తున్నాడని గమనించారు. అందరూ చాచా దగ్గరికి వెళ్లి ఒకరినొకరు పరిచయం చేసుకున్నారు. చాచా కూడా అందరికీ తన పేరును చెప్పాడు.
Nice to meet you Chacha. మాతో కలిసి ఆడుకుంటావా?
అవును, కానీ నేను ఈ గేమ్ ఎప్పుడూ ఆడలేదు. ఇది ఎలా ఆడతారు కూడా నాకు తెలీదు.
మరేం పర్వాలేదు, నువ్వురా, మేము నీకు ఎలా ఆడాలో నేర్పిస్తాము.
ఓకే.
చాచా వాళ్లతో కలిసిపోయాడు. గేమ్స్ని ఎలా ఆడాలో నేర్చుకుంటున్నాడు.
వావ్, ఇది ఆడడం చాలా సరదాగా ఉంది. ఈ గేమ్ ఇంత బాగుంటుందని నేను అనుకోలేదు. గేమ్లో ఇంత సరదాగా ఉంటుందని నేను అనుకోలేదు. నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you guys. You're welcome. మేము కూడా నీతో ఆడినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఆ రోజు నుండి చాచా వీడియో గేమ్స్, టీవీ ఈ రెండు అలవాట్లకు దూరమయ్యాడు. ఏ ఒక్కరోజు కూడా మిస్ అవ్వకుండా స్నేహితులందరితో కలిసి బయట గేమ్స్ ఆడుకునేవాడు.
కస్లీకి దురాశ ఎక్కువ. ఎప్పుడూ తనకిష్టమైన వాటిని ఇంకా ఇంకా కావాలనుకుంటాడు.
అమ్మా, నాకు కొన్ని పీచు మిఠాయిలు కావాలి.
కాని నువ్వు ఇప్పటికే కొన్ని తిన్నావు కదా కస్లీ.
అవును, కానీ నాకు ఇంకా కావాలి.
ఒకరోజు చూచూ వాళ్ళ అమ్మగారు ఐస్ క్రీం తినిపించడానికి పిల్లలందర్నీ పిలిచింది.
కస్లీ, చూచూ వాళ్ళ అమ్మగారు నిన్ను ఐస్ క్రీం తినేందుకు ఆహ్వానిస్తున్నారు. నువ్వు మంచి పిల్లవాడిగా చక్కగా ప్రవర్తిస్తావని ఆశిస్తున్నాను.
కంగారు పడకండి అమ్మా.
పిల్లలు, మీరందరూ మీకిష్టమైన ఐస్ క్రీంని ఒక్కో స్కూప్ తీసుకోవచ్చు. దయచేసి మీకెక్కువగా ఏది ఇష్టమో దాన్నే ఎంచుకోండి.
పిల్లలందరూ ఎంతో చక్కగా ప్రవర్తించారు. వాళ్ళకిష్టమైన ఐస్ క్రీంని వాళ్ళంతా ఎంచుకున్నారు.
దయచేసి నాకు చాక్లెట్ ఐస్ క్రీం ఇవ్వండి.
నాకైతే వెన్నెల్లా స్కూప్ కావాలి.
నాకైతే ఒక స్కూప్ స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ చాలు.
నాకు ఒక మంచి ఎమ్మీ బటర్ స్కాచ్ కావాలి.
చూచూ, చాచా, చీకా, చీకు ఎంతో చక్కగా ప్రవర్తించారు. వాళ్ళందరికీ ఒక స్కూప్ తమకెంతో ఇష్టమైన ఐస్ క్రీం దొరికింది. కాని కస్లీ వంతొచ్చేసరికి అతనిలోని దురాశ పెరిగిపోయింది.
నాకు మాత్రం చాక్లెట్, వెనీలా, స్ట్రాబెర్రీ ఇంకా బటర్ స్కాచ్ కావాలి. నాకు ప్రతిదీ ఒక్కో స్కూప్ కావాలి. నాకు నాలుగు స్కూప్ల ఐస్ క్రీమ్ కావాలి.
ఐస్ క్రీం పార్లర్లో ఉన్న వ్యక్తి కస్లీ అడిగినట్టే తనకి నాలుగు స్కూపుల ఐస్ క్రీం ఇచ్చాడు. అతను వాటిని ఒకదాని మీద ఒకటి పెట్టిచ్చాడు. కస్లీ తనకి నాలుగు స్కూపులు రావడం చూసి చాలా ఆనందపడిపోయాడు.
చాక్లెట్, వెనీలా, స్ట్రాబెర్రీ ఇంకా బటర్ స్కాచ్. నేను వీటన్నిటిని తినేస్తాను.
సరిగ్గా కస్లీ ఐస్ క్రీంని నాకబోతుండగా అదే సమయంలో ఐస్ క్రీం స్కూపులన్నీ అటూ ఇటూ ఊగడం మొదలుపెట్టాయి. తర్వాత నేల మీద పడిపోయాయి.
Yes! Oh no!
కస్లీ దగ్గర ఒక ఖాళీ ఐస్ క్రీం కోన్ మాత్రమే మిగిలింది.
Oh no! నా ఐస్ క్రీమ్ నేల మీద మొత్తం పడిపోయింది.
కాస్లీ, నీకంత దురాశ ఉండకూడదు. నువ్వు ఆనందంగా తినడానికి ఒక స్కూప్ ఐస్ క్రీమ్ చాలు.
కస్లీ తనంతగా దురాశ పడకుండా ఉంటే బాగుండేది అనుకున్నాడు.
నేను నా ఐస్ క్రీమ్ అంతటిని పోగొట్టుకున్నాను. నా కోల్లో అస్సలు ఒక్క స్కూప్ కూడా మిగలనే లేదు.
చూచూ తల్లి చాలా మంచిది. ఆమె కస్లీకి మరొక ఐస్ క్రీం కొనిచ్చింది.
కస్లీ, బాధపడకు. నేను నీకు ఇంకో ఐస్ క్రీం కొనిస్తాను.
నాకు కేవలం ఒక్క స్కూప్ చాక్లెట్ ఐస్ క్రీమ్ కావాలి. కేవలం ఒకే ఒక స్కూప్.
ఈసారి కస్లీ అంత దురాశకి పోకుండా తనకెంతో ఇష్టమైన ఐస్ క్రీంని ఎంతో ఆనందంగా తిన్నాడు.
యమ్!